ఒక్కోసారి మన సొంత అభిప్రాయాలను, మన సొంత నిర్ణయాలను దేవుని చిత్తంగా భావించడం అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. అయితే మనం దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలి అనేది మనం ప్రయత్నించినట్లయితే దేవుని చిత్తం తెలుసుకోవడం చాలా ముఖ్యము. తన నిజమైన బంధువులు తండ్రి చిత్తమును ఎరిగి దానిని అనుసరించువారని యేసు చెప్పెను. దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను. మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం మనం గమనిస్తే, ఇద్దరు కుమారుల ఉపమానంలో దేవుని చిత్తమును చేయుటలో విఫలమైనందున విఫలమైనందుకు దేవుడు ప్రధాన యాజకులను మరియు పెద్దలను గద్దించుచున్నాడు. విశేషంగా వారు పశ్చాత్తాప పడలేదు మరియు నమ్మలేదు. మత్తయి ఇరవై ఒకటి ముప్పై రెండు గమనించాలి. దేవుని చిత్తము అనగా సాధారణంగా పాపము నుండి పశ్చాత్తాపడి క్రీస్తు యందు నమ్మిక ఉంచుట. మనం ఈ మొదటి అడుగును తీసుకొని ఎడల మనం ఇంకనూ దేవుని చిత్తమును అంగీకరించలేదనే తెలుసుకోవాలి. విశ్వాసం ద్వారా క్రీస్తును మనం ఆహ్వానించినప్పుడు మనము దేవుని పిల్లలం అవుతాం. యోహాను ఒకటి పన్నెండు. మరియు ఆయన మార్గంలో మనల్ని నడిపించుటకు ఆయన ఇష్టపడతాడు. కీర్తనలు నూట నలభై మూడు పది. దేవుడు తన చిత్తమును మన యొద్ద నుండి దాయుటకు ప్రయత్నించుటలేదు, దానిని ఆయన బయలుపరచుకోరుచున్నాడు. వాస్తవానికి తన వాక్యంలో ఆయన మనకు చాలా చాలా దిశలు చూపించారు. మనం ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగూ చేయుట క్రీస్తు యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఒకటి తెస్సలోనికీయులకు ఐదు పద్దెనిమిది. మనం సత్క్రియలు చేయవలెను. ఒకటి పేతురు రెండు పదిహేను. మరియు మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ఒకటి తెస్సలోనికీయులకు నాలుగు మూడు. దేవుని చిత్తం తెలుసుకోవచ్చు మరియు రుజువు చేయవచ్చు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమనయున్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని రోమాపత్రిక పన్నెండు రెండు మనకి చెబుతుంది. అయితే ఈ వాక్య భాగము మనకు ఒక ముఖ్యమైన వరుసను చూపిస్తుంది. ఏంటి అంటే, దేవుని బిడ్డ లోకమునకు తల వంచుటకు నిరాకరించి ఆత్మ ద్వారా మార్పు చెందుటకు దేవుడు మనకి అవకాశం ఇస్తాడు. దేవుని విషయములకు అనుగుణంగా అతని మనస్సు నూతన పరచబడినప్పుడు అతడు దేవుని పరిపూర్ణ చిత్తమును తెలుసుకొనగలడు. మరి ఇంకా మనం దేవుని చిత్తాన్ని తెలుసుకుందాము. తదుపరి వీడియోలో ఇది కంటిన్యూ చేద్దాము. అంతవరకు నా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ దేవుని నామంలో వందనాలు.